Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ తీరం చేరునో ఈ బంధం స్టోరీలోని యాభై రెండో భాగం. లాయర్ దగ్గరికి వెళ్ళేసరికి అప్పటికే మణికర్ తరపు లాయర్ కేసు గెలవలేడని తెలిసి రిలాక్స్గా కూర్చొని ఫోన్లో గేమ్ ఆడుకుంటూ ఉన్నాడు. అది చూసిన మణికర్కి కోపం వచ్చి, ఏంటి లాయర్ ఏం చేస్తున్నావు? ఇంకొక అరగంటలో కేసు స్టార్ట్ అవుతుందని అయితే నువ్వేంటి ఇలా రివర్స్లో రిలాక్స్గా కూర్చున్నావు అని అడిగాడు. సార్, స్టార్ అయితే స్టార్ట్ అయితే ఏం వస్తుంది? మహా అయితే మీ పాప కస్టడీ నా ఎక్స్ క్లయింట్కి వస్తుంది అంతే కదా అని నిర్లక్ష్యంగా అన్నాడు లాయర్. ఏంటి మాట్లాడుతున్నావు? చెప్పాను కదా వాళ్ళిద్దరి బంధం ఎన్ని రోజులు ఉంటుందో తెలియదని. ఇలాంటి పాయింట్స్ యూజ్ చేసి యశస్విని మాకు దక్కేలా చేయమని అని అడిగాడు. నేను కూడా నీకు చెప్పాను ఆ మనస్వి గురించి తెలుసుకొని చెప్పమని, కానీ నువ్వు నాకు చిన్న అప్డేట్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు వాళ్ళిద్దరి బంధం స్ట్రాంగ్నో లేకపోతే విడిపోతారో అనేది మనం ఎలా నిరూపించగలం? లేదు కదా. వాళ్ళిద్దరు జస్ట్ భార్యాభర్తలుగా కలిసి ఉంటే, కలిసి కనిపిస్తే చాలు, మీ కూతురి కస్టడీ వాళ్ళకి వెళ్ళిపోతుంది అని భుజాలు ఎగరేసి అన్నాడు లాయర్. మణికర్ పళ్ళు నూరుతూ తెలుసుకున్నాను అంటూ తను తెలుసుకున్నది వరకు చెప్పి, వాళ్ళిద్దరూ కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నారు అనిపిస్తుంది నాకు. నాకు తెలిసి ఆ బాబు కోసం ఆ అమ్మాయి కూడా కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకుంటే ఒప్పుకుంటుంది ఒప్పుకున్నట్టుంది. రీసెంట్గానే ఆ బాబు కస్టడీ కేసు గెలిచారు. అది కూడా భార్యాభర్తలుగా ఒక సంవత్సరం పాటు కలిసి ఉంటేనే పూర్తిగా కస్టడీ వస్తుందని చెప్పి తీర్పు కూడా ఇచ్చారంట. కాబట్టి ఈ పాయింట్ని లాగి మీరు కూడా మాట్లాడండి అని అన్నాడు మణికర్. సరే చూద్దాం, నాదేముంది, మీరు చెప్పినట్టు చేయటమే కదా అని పైకి లేచి ఒళ్ళు విరుచుకుంటూ, బట్ కేసు మీద ఎక్కువ ఆశలు పెట్టుకోకండి, ఎందుకంటే నైంటీ నైన్ పర్సెంట్ కేసు గెలిచే అవకాశం లేదు అని చెప్పి వెళ్ళిపోయాడు. మోక్ష కంగారుగా మణికర్తో, అదేంటి మణికర్ లాయర్ అలా అనేశాడు? మన మన పెళ్లి జరగటానికి లేదు, ఎప్పటికీ నీ కూతురు మన దగ్గరికి రాదు అంటే నేను జీవితాంతం నీ కీప్గా ఉండిపోవటమేనా? ఈ సమాజంలో నాకంటూ ఒక గుర్తింపు ఉండదా? నీ కూతురు నా కూతురు కాలేదా? నాకెప్పటికీ పిల్లలు పుట్టరని నీకు తెలుసు. నీ కూతురి చేత నన్ను అమ్మ అని పిలిపించుకోవాలనే నేను నీకు దగ్గరయ్యానని కూడా నీకు తెలుసు.
కానీ ఇప్పుడు రెండిట్లో ఏది జరగదని తెలుస్తుంటే నేనెలా బ్రతకగలను చెప్పు. ప్లీజ్ మణికర్, ఏదో ఒకటి చెయ్యి, ఎలాగైనా సరే యశస్వి మన దగ్గరికి రావాలి అని బ్రతిమలాడింది. చూద్దాం, కేసు మనం ఇప్పుడు గెలవకపోయినా ఎప్పటికైనా సరే యశస్వి మన దగ్గరికి వచ్చేలా, విశాల్ మనస్విల బంధం స్ట్రాంగ్ కాదని నిరూపించేలా ట్రై చేద్దాం. ఈ లాయర్ గాడు ఏం చేస్తాడో తెలియదు, కానీ ఈ ఒక్క విషయం స్ట్రాంగ్గా వాదిస్తే చాలు, చాలా వరకు కేసు మనమే గెలిచే అవకాశం ఉంది. కాబట్టి అనవసరంగా టెన్షన్ పడకు అని తన భుజం చుట్టూ చేయి వేసి ఓదార్చాడు మణికర్. ఏమో, నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది, కానీ లాయర్ అంత గట్టిగా కేసు గెలవలేమంటే ఎక్కడో భయం. అసలు వాడు ఎలా పెళ్లి చేసుకున్నాడు అని అడిగింది. నేను తెలుసుకున్నంత వరకైతే వాళ్ళు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పెళ్లి చేసుకున్నారంట. అది కూడా ఒక వారం ముందు కలుసుకొని మాట్లాడుకొని పెళ్లి చేసుకున్నారని తెలిసింది. ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఇప్పుడు ఆ మనస్వి కూడా విశాల్తో పాటే వాడి కంపెనీలో వర్క్ చేస్తుందని తెలిసింది అని అన్నాడు మణికర్ ఆలోచిస్తూ. మోక్షకి మాత్రం చాలా భయంగా ఉంది. ఒకవేళ విశాల్ కానీ కేసు గెలిచాడు అంటే యశస్వి మాట దేవుడెరుగు, వాళ్ళ పెళ్లి జరగకపోయినా పర్వాలేదు, కానీ కనీసం భూమి మీదైనా ఉండనిస్తాడా లేదా అని భయం పట్టుకుంది. ఎందుకంటే మాల్లో విశాల్ అంత డెడ్లీ వార్నింగ్ ఇచ్చాడు ఇద్దరికీ కలిపి. ఆ వార్నింగ్ మోక్ష మర్చిపోలేకపోతుంది. అదే విషయం కన్ఫర్మ్ చేసుకోవటానికి మణికర్ చేయి పట్టుకుని, ఒకవేళ విశాల్ కానీ ఈ కేసు గెలిస్తే మన పరిస్థితి ఏంటి మణికర్? అసలే వాడు మన మీద పీకల వరకు కోపంతో ఉన్నాడు. ఇప్పటి వరకు యశస్వి కోసమే ఇన్ని రోజులు మనల్ని ఏమీ చేయకుండా వదిలేశాడు. ఇప్పుడు యశస్వి కస్టడీ వాళ్ళ దగ్గరికి వెళ్తే మనల్ని ఏమీ చేయడన్న గ్యారంటీ లేదు కదా. పెళ్లి చేసుకొనివ్వలేదు, కూతుర్ని దక్కనివ్వలేదు, చివరికి మనల్ని ఈ సమాజంలో బ్రతకనిస్తాడా అని భయంగా అడిగింది. హే, వాడి గురించి భయపడుతున్నావా? వాడి వార్నింగ్ జస్ట్లో గాలి జస్ట్ గాలిలో మాట మాత్రమే. మనల్ని వాడు ఏమీ చేయలేడు, నేనున్నా కదా నీ పక్కన అని ధైర్యం చెప్పాడు. నువ్వున్నావనే నా భయం అని మోక్ష బయటికి చెప్పలేక మనసులో అనుకుంది.
పరమేశ్వరన్ గారికి పల్లవి గారు, ప్రసాద్ గారు ఇద్దరు మర్యాదపూర్వకంగా రిప్లై ఇచ్చాక, ఇంతకీ ఏమంటున్నాడు మీ కొడుకు కోడలు కాని కోడలు అని విశాల్ వెటకారంగా అడిగాడు. ఛీ, అది నా కోడలేంటి, నా కోడలు అది ఎప్పటికీ కాలేదు అని వికారంగా మొహం పెట్టి అన్నారు పరమేశ్వరన్ గారు. విశాల్ సైడ్ స్మైల్తో, మరి ఎందుకు ఇన్నాళ్ళు దానిని మీ ఇంట్లో ఉంచుకొని మీ కొడుకుతో పెళ్లి కాకుండానే కాపురం చేస్తున్నా సైలెంట్గా ఉన్నారు? అక్కడే తన్ని తరిమేయచ్చు కదా అని అడిగాడు. బయటికి పంపిస్తే ఇంకా విచ్చలవిడిగా తరే తయారయ్యి ఉన్న పరువు కూడా తీస్తాడేమోనని భయపడి పంపించలేదు విశాల్. ముఖ్యంగా వాళ్ళిద్దరూ చేసిన తప్పు తెలుసుకొని కుళ్ళి కుళ్ళి ఏడవాలి, ఆ ఏడుపు నేను చూడాలి. నా బంగారం లాంటి కోడల్ని పొట్టన పెట్టుకున్నందుకు వాళ్ళు కూడా ఎంతో కొంత అనుభవించాలి కదా అని కోపంగా అన్నారు పరమేశ్వరన్ గారు. విశాల్కి, విశాల్ తల్లిదండ్రులకి, మనోజ్కి విశాల్ అక్క హారిక చనిపోవటం గుర్తుకు వచ్చి మనసంతా భారంగా మారితే, విశాల్కి మాత్రం కోపం తన్నుకొస్తూ పిడికిలి బిగించి, అది మీరు కోరుకోకపోయినా జరుగుతుంది అని పళ్ళు బిగబెట్టి అన్నాడు. మనస్వి అయో మాయ అయోమయంగా ఒకరి మొహాలు ఒకరు చూసుకొని ఏదో జరిగిందని అర్థమై పరమేశ్వరన్ గారి వైపే చూస్తూ ఉంటే పరమేశ్వరన్ గారు అప్పుడు మనస్విని గమనించి, ఈ అమ్మాయినైనా నువ్వు పెళ్లి చేసుకుంది అని మనస్వి తల మీద చేయి వేసి నిమిరారు. మనస్వి పెద్దవారని ఆయన కాళ్ళకి నమస్కారం చేసి పైకి లేవగానే, చక్కగా ఉన్నావు, మా విశాల్కి తగ్గ భార్యవి, జీవితాంతం వాళ్ళిద్దరినీ జాగ్రత్తగా చూసుకో అని అన్నారు. మనస్వికి ఏం మాట్లాడాలో తెలియక అయోమయంలోనే తల నిలువుగా ఊపగానే, మాట్లాడటం రాదా అని పరమేశ్వరన్ గారు ఆట పట్టించారు. అదేం లేదు పెదనాన్నగారు అని మనస్వి ముత్యాల్లాంటి మాటలు బయటికి రాగానే పరమేశ్వరన్ గారు నవ్వుతూ, జస్ట్ సరదాగా అన్నాను అంతే అని మాయ వైపు మాయ ఎత్తుకొని ఉన్న యశ్వంత్ వైపు చూస్తూ, ఎవరే ఈ అబ్బాయి జాంపండులా భలే ఉన్నాడే అని బుగ్గలు గిల్లి అడిగాడు. నా కొడుకు అని మనస్వి విశాల్ ఒకేసారి ఒకరి కళ్ళ చెప్పి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకున్నారు.
పరమేశ్వరన్ గారు అయోమయంగా పల్లవి గారు ప్రసాద్ గారి వైపు చూస్తూ వాళ్ళిద్దరూ టూకీగా మనస్వి కథ చెప్పగానే ఆయన ఒక నిట్టూర్పు విడిచి, అయితే ఇద్దరి కథ ఇంచుమించుగా ఒకటే అన్నమాట, ఇద్దరూ ఒకే గూటికి చేరారు. సర్లే, ఆ దేవుడి రాత ఎవరు మార్చగలరు అని విశాల్ వైపు చూస్తూ, ఇంతకీ మీ లాయర్ ఏమంటున్నాడు విశాల్, యశస్వి నీ దగ్గరికి వస్తుంది కదా అని అనుమానంగా అడిగారు. ఆయన మాటలకి విశాల్ మనస్వి ఇద్దరూ తేరుకొని తడబాటుగా చూపు తిప్పేసి విశాల్ పరమేశ్వరన్ గారితో, హా మావయ్య, తప్పకుండా యశస్వి మాకు మాత్రమే దక్కుతుంది. ఆల్రెడీ చాలా వరకు మీకు అగైనెస్ట్గా ప్రూఫ్స్ సబ్మిట్ చేశామని మీకు తెలుసు కదా. ఇక ఓన్లీ నా మ్యారేజ్ స్టేటస్ వల్ల మాత్రమే కేసు ఆగింది, ఇప్పుడు ఆ ప్రాబ్లం కూడా లేదు అని చాలా నమ్మకంగా అన్నాడు. హా, అదే జరగాలని నేను కోరుకుంటున్నాను అని ఆ దుర్మార్గులు దగ్గరికి నా మనవరాలు చేరిందంటే నా మనవరాలిని పొట్టను పెట్టుకుంటారు. నా పెళ్ళాం కూడా ఎలా మారిపోయిందో చూడండి. డబ్బు ఎవరినైనా మార్చేస్తుందంటే ఏమో అనుకున్నాను, కానీ మరీ ఇంత దారుణంగా అనుకోలేదు అని చెమర్చిన కళ్ళతో చెప్పి, సరే నేను వెళ్తున్నాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మనస్వి పల్లవి గారితో, ఏం జరిగింది అత్తయ్య, ఆయన ఎవరు అని అడిగింది. పల్లవి గారు తన కన్నీళ్లు తుడుచుకొని, నా కూతురు మామగారు, నా కూతుర్ని పొట్టను పెట్టుకున్న కుటుంబంలో ఈయన ఒక్కరే మంచివారు అని అన్నారు. మనస్వి కళ్ళు పెద్దవి చేసి, అవునా, అయితే ఇంతకుముందు కారులో దిగిన ఆ మిగిలిన ముగ్గురెవరు అని అడిగింది. మణికర్ణి మోక్షని గుర్తు చేసుకున్న విశాల్ పెడికిలు బిగించి, నీకెందుకు మనస్వి, నీ పనేదో నువ్వు చేసుకోక, పద లాయర్ దగ్గరికి వెళ్దాం అని తన చేతిని పట్టుకొని ర్యాష్గా తీసుకొని వెళ్తూ ఉంటే మనస్వి అయోమయంగానే విశాల్ వెనకే వెళ్ళింది. మాయ కూడా వాళ్ళ వెనకే వెళ్ళబోతూ ఉంటే మనోజ్ ఆపి, వాడు కోపంలో లేడు, బాధలో ఉన్నాడు, పట్టించుకోకు అని చెప్పి తన చేతుల్లో ఉన్న యశస్వితో, మీరిద్దరూ ఇక్కడే ఆడుకోండి అని యశ్వంత్ని యశస్విని ఆడుకోమని చెప్పి పల్లవి గారి పక్కన చేరి, బాధపడకండి ఆంటీ, అందుకే విశాల్ మిమ్మల్ని వద్దని చెప్పాడు, కానీ మీరు వినకుండా వచ్చారు అని అన్నాడు.
పల్లవి గారు తన కన్నీళ్ళని తుడుచుకొని, రాకుండా ఎలా ఉండ ఉంటాను మనోజ్, నా మనవరాలి జీవితానికి సంబంధించిన విషయం ఇది. కొంచెం అటు ఇటు అయినా తన జీవితం ప్రశ్నార్థకంగా మారిపోతుంది. అలా జరగటానికి వీలు లేదు. అందుకే మేము కూడా వచ్చాము అని అన్నారు. మాయకి మాత్రం కొరియన్ డ్రామా లైవ్లో చూస్తున్నంత కన్ఫ్యూజన్గా ఉండి అడిగితే కొట్టేటట్టు ఉన్న మనోజ్ని అడగలేక నోరు మూసుకుంది. విశాల్ లాయర్ దగ్గరికి వెళ్ళి మనస్విని పరిచయం చేయగానే లాయర్ కొన్ని పేపర్స్ మనస్వి ఎదురుగా పెట్టి వాటి మీద కావలసిన చోట సైన్స్ తీసుకొని, ఇక నువ్వు నిశ్చింతగా ఉండు విశాల్, ఖచ్చితంగా కేసు మనమే గెలుస్తాము అని చిరునవ్వుతో చెప్పి పంపించారు. పదిన్నర తర్వాత విశాల్ కేసు స్టార్ట్ అయ్యింది. దీని గురించి నేను రేపటి అప్డేట్లో చెప్తాను. Thank you for listening and please like, share, comment and subscribe.